ఓం శ్రీ మాత్రే నమః. మీరు నమ్మినా నమ్మకపోయినా మిథున రాశి వారికి అదృష్టయోగం పట్టబోతోంది. డిసెంబర్ నెల ఒక స్త్రీ కారణంగా జరగబోయే పూర్తి మార్పులు మీ లైఫ్ మొత్తం మారిపోతుంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన ఫలితాలు, మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ మిథున రాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. మిథున రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు కూడా కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన పరిణామాలు, మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పాలి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. వీరు ఎప్పుడు కూడా కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణాన్ని కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కలవారుగా ఉంటారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలవారుగా ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా కూడా వీరెప్పుడు కూడా మార్చుకుంటూ ఉంటారు. ఈ మిథున రాశి వారి జీవితంలో ఈ సమయంలో చక్కటి పరిణామాలు, మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో శ్రమ పెరుగుతుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల మాట వినండి, మంచి జరుగుతుంది. ఎవరితోనూ కూడా విభేదించకూడదు. నవగ్రహ ధ్యానం శుభప్రదం. విజయం త్వరగా మీకు లభిస్తుంది. సరైన ప్రణాళికతో ముందుకు సాగితే సానుకూలమైన ఫలితాలు ఖాయం. ఉద్యోగంలో ఉన్నత స్థానం పొందే అవకాశం ఉంటుంది. రాజయోగ సమానమైన ఫలితాలు అయితే మీరు అనుభవిస్తారు. ధైర్యంగా ధర్మబద్ధంగా పనిచేయండి. ప్రయత్న బలం మీ ప్రధాన ఆధారం. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. పెట్టుబడులు ఆలోచనాపూర్వకంగా పెట్టాలి. వ్యాపారంలో స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ సమయస్ఫూర్తితో పరిష్కారం దొరుకుతుంది. సొంత నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. మహాలక్ష్మి ధ్యానం ఐశ్వర్య యోగాన్ని ఇస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మిథున రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం మీరు మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే మీరు పాటిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. ఈ డిసెంబర్ నెల మిథున రాశి వారికి కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. మీ జీవితం అయితే చాలా అద్భుతంగా కూడా మారబోతోంది. మిథున రాశి వారికి డిసెంబర్ నెల చాలా కీలకమైనదిగా చెప్పవచ్చు. ఈ నెల డిసెంబర్ 5న గురువు మీ జన్మరాశిలోకి ప్రవేశించడం ఒక ముఖ్యమైన మార్పు. ఇది మీకు ఆత్మవిశ్వాసాన్ని, జ్ఞానాన్ని ఇస్తుంది. కానీ శారీరక బరువు అనేది పెరగకుండా చూసుకోవాలి. నెల ప్రథమార్థంలో ఆరవ ఇంట్లో గ్రహాల సంచారం వలన మీరు శత్రువులపైన విజయం సాధిస్తారు. ద్వితీయార్థంలో కుజుడు, రవి, శుక్రులు ఏడవ ఇంట్లో చేరడం వల్ల వ్యాపారం మరియు దాంపత్య జీవితంలో కొన్ని సవాళ్ళు అయితే ఎదురవుతాయి. ఈ నెల ప్రథమార్థం ఉద్యోగస్తులకు చాలా అద్భుతంగా ఉంటుంది. డిసెంబర్ 16 వరకు సూర్యుడు, డిసెంబర్ 7 వరకు కుజుడు ఆరవ ఇంట్లో ఉండడం వలన మీరు పనిలో పోటీదారులపైన ఆధిపత్య సాధిస్తారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. మీ పనికి పై అధికారుల నుండి ప్రశంసలు కూడా ఉంటాయి. పదవింట్లో శని సంచారం వలన పని ఒత్తిడి ఉన్నప్పటికీ దానికి తగిన ఫలితం మీకు ఉంటుంది. అయితే ఈ నెల ద్వితీయార్థం ఏడవింట్లో గ్రహాల సంచారం వలన కార్యాలయంలో ఇతరులతో వాదనలకు దిగకుండా ఉండడం మంచిది. సహోద్యోగులతో చిన్నపాటి మనస్పర్ధలు అయితే రావచ్చు. బదిలీలు లేదా ప్రయాణాలు కూడా కలగవచ్చు. ఆర్థిక పరంగా కూడా ఈ సమయం అయితే చాలా బాగుంటుందండి. డిసెంబర్ 5 వరకు గురుడు రెండవ ఇంట్లో ఉండడం వలన ధన ప్రవాహం అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత జన్మరాశిలోకి మారినప్పటికీ ఆర్థికపరమైన పరిస్థితి స్థిరంగా ఉంటుంది. ఆదాయం గురించి చూసుకున్నట్లయితే వృత్తి వ్యాపారాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. పాత బాకీలు వసూలు అవుతాయి. ఆరవ ఇంట్లో గ్రహాల సంచారం వలన రుణ విముక్తి కలుగుతుంది. ఖర్చుల గురించి చూసుకున్నట్లయితే ఈ నెల ద్వితీయార్థంలో భాగస్వామ్యాలు లేదా ప్రయాణాల వలన ఖర్చులు కూడా పెరగవచ్చు. కుటుంబ అవసరాల కోసం ఖర్చు చేస్తారు. పెట్టుబడులు చూసుకున్నట్లయితే కొత్త పెట్టుబడులకు ఈ నెల ప్రథమార్థం అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థంలో రిస్కులు తీసుకోకపోవడమే మంచిది. కుటుంబ జీవితం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. డిసెంబర్ 5న గురువు జన్మరాశిలోకి రావడం వలన మీలో విజ్ఞత, ప్రశాంతత పెరుగుతాయి. ఇది కుటుంబంలో సఖ్యతకు దోహదపడుతుంది. అయితే ఈ నెల ద్వితీయార్థంలో ఏడవ ఇంట్లో కుజుడు రవి సంచారం కారణంగా జీవిత భాగస్వామితో గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించాలి. వారిలో కోపం లేదా ఆవేశం కూడా పెరగవచ్చు కాబట్టి మీరు కొంచెం ఓపికగా వ్యవహరించడం ముఖ్యం. మూడవ ఇంట్లో కేతు ఉండడం వలన సోదరులతో సంబంధాలు అనేవి చాలా బాగుంటాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్త కూడా అవసరం. గురువు జన్మరాశిలోకి రావడం వల్ల స్థూల శరీరము లేదా జీర్ణ సంబంధిత సమస్యలు అయితే రావచ్చు. నెల ప్రథమార్థంలో ఆరవ ఇంట్లో గ్రహాల వలన చిన్నపాటి అనారోగ్యాలు వచ్చినా త్వరగానే తగ్గుతాయి. కానీ డిసెంబర్ 7 తర్వాత కుజుడు, డిసెంబర్ 16 తర్వాత రవి ఏడవ ఇంట్లోకి రావడం వలన పొట్ట లేదా కడుపుకు సంబంధించిన సమస్యలు, వేడి చేయడం వంటి ఇబ్బంది పెట్టవచ్చు. ఆహార నియమాలు పాటించడం చాలా మంచిది. వ్యాపారస్తులకు ఈ నెల ప్రారంభం లాభదాయకంగా ఉంటుంది. పోటీదారులను సమర్థవంతంగా కూడా మీరు ఎదుర్కొంటారు. అయితే ద్వితీయార్థంలో ఏడవ ఇంట్లో పాపగ్రహాల సంచారం వలన వ్యాపార భాగస్వాములతో విభేదాలు కూడా రావచ్చు. ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు అనేవి అసలు పనికిరావు. కస్టమర్లతో మాట్లాడే సమయంలో సంయమనం పాటించండి. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం. గురువు జన్మరాశిలోకి రావడం వలన తెలివితేటలు, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతాయి. కొత్త విషయాలను త్వరగా నేర్చుకుంటారు. మూడవ ఇంట్లో కేతు వలన పట్టుదల పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారి నెల ప్రథమార్థం చాలా అనుకూలంగా అయితే కూడా కనిపిస్తుంది. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ విషయమైనా ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు.
వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగానే ఉంటారు, కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడతారు. ప్రతిఘటించే తత్వం వీరిలో చాలా అధికంగా ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ కూడా చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థితికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. వీరు ఇతరులకు నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు, కానీ వీరు చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి చాలా చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షములో నడుచే వ్యవహారం నుంచి చక్కదిద్దుకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో కూడా వీరు బాగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో అధికంగా ఉంటాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.